కానీ అంటేనే అబ్బాయి కుదరదు, అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి అన్నారండి. అంటేనే సరే అలా కుదరదని మనం ఒక 20 రోజులు పోయిన తర్వాత వేసానండి. వేస్తేనే నువ్వు పైపు వేయడం కుదరదు, నువ్వు పైపు వేయడం కుదరదు, నువ్వు అక్కడికి వెళ్ళి తెచ్చుకోమన్నారండి. అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే మేము ఇంటింటికి నేను పైపు వేస్తే 5,000 ఇచ్చుకుంటున్నాము, అలా 10 పైపులకి ఇచ్చుకున్నాం అన్నారండి. పోనీ నేను కూడా ఇస్తాను 5,000 అన్నాను. అంటే నేను అదే కుదరదు, ట్యాంక్ కట్టి డబ్బులు తీరిపోయి కుదరదని కుదరదన్నప్పుడండి నాకు కాదనగా 4 పైపులు ఇచ్చారండి. మళ్ళీ కాలువ గదరికి ఇచ్చి సంఘంలో చెప్పానండి, ఇలాంటి జరుగుతుంది ఏంటని. అబ్బాయి కుదరదు, వేసుకున్నా కుదరదు, రెండింటికి పైపు అన్నారు. వాళ్ళు నాకు చెప్పిన తర్వాత ఇంటింటికి పైపు వేసుకున్నారండి వాళ్ళు. నాకు అయితే పైపు ఇవ్వట్లేదు. అలా ఇలా ఉందండి మా పరిస్థితి.
చెప్పండి.
ఆ పైపులు ఏం చేస్తున్నారంటే అండి, మోటార్లు డ్రమ్ములు పెట్టేసండి, ఆ డ్రమ్ములు పెట్టేసుకుని నైట్ 2 గంటలకు వదులుకుంటున్నారు.
ఒకసారి ఆపు. ఒకసారి ఆపు.
డబ్బులు ఇచ్చేవాడిని ఇచ్చిన కాడి నుంచి మాకు చర్చికి వెళ్తున్నామని మమ్మల్ని వెళ్ళేసి అక్కడ నుంచి మాకు పైపులు ఇవ్వట్లేదండి. మీకు పైపులు ఇవ్వడం కుదరదు అంటున్నారండి. అప్పటి నుంచి నీళ్ళు కూడా ఇవ్వట్లేదండి సరిగ్గా మాకు. అందుకు మీరు ఏమైనా కొంచెం సంప్రదిస్తారని.